This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to four sides T V. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. గన్లు పూడ్చిన ప్రాంతాన్ని పరిశీలించిన చంద్రబాబు, దుర్మార్గ పాలన వల్ల అంత కష్టపడే పరిస్థితి వచ్చిందన్న సీఎం. యంగ్ ఇండియా స్కూళ్లను ఏర్పాట్లు, ప్రజలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్న డిప్యూటీ సీఎం. విలీన మండలాల్లో వరద బీభత్సం, కూనవరం వద్ద నలభై ఐదు అడుగులలో ప్రవహిస్తున్న వరద. గణేష్ ఉత్సవ కమిటీలకు తెలంగాణ హైకోర్టు శుభవార్త, ట్యాంక్ బండ్పై వినాయక నిమజ్జనానికి గ్రీన్ సిగ్నల్. ఏలూరు జిల్లాలోని చింతలపల్లి వద్ద సంధ్యావాగు ఉధృతికి కొట్టుకుపోయిన ఆర్అండ్బి రోడ్డును మంత్రి కొలుసు పార్థసారథి పరిశీలించారు. తాత్కాలిక వంతెన నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని మంత్రి తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులు వచ్చిన వెంటనే శాశ్వత నిర్మాణ కార్యక్రమం చేయడం జరుగుతుందని మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు.
టీచర్లు మారటం అనేది పాలసీ, అర్థమైందా? ఒక టీచర్ వస్తారు, అవన్నీ ఒకటి మాట అది వదిలేసి పక్కన పెట్టు. నీకు కావాల్సినట్టు మాట్లాడితే ప్రభుత్వం పనిచేయదు. మనకు కావాల్సినట్టు ట్రాన్స్ఫర్స్ అనేది సర్వసాధారణం. ఈమె టీచరే, ఆమె టీచరే, అందరూ టీచర్లే. ఈ పిల్లలకి అర్థం కావట్లేదు, లేకపోతే మా ఇంట్లో జబ్బు చేసింది, మా అమ్మకు బాగాలేదు, ఈ కారణాలు ట్రాన్స్ఫర్ ఎగ్గొడటానికి అందరూ రాంగ్ చెప్తారు. అర్థం కాదు. సమస్య చెప్తే మేము దానికోసం ఏమైనా చేస్తాం. టీచర్ ట్రాన్స్ఫర్ అనేది.
ఖైరతాబాద్ వినాయకుని డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ఖైరతాబాద్ గణేష ఉత్సవ కమిటీ సభ్యులు మేయర్ దంపతులను సాల్వాతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని డిప్యూటీ మేయర్ తెలిపారు. అల్లూరు జిల్లా సింతూరు డివిజన్ చింతూరు ఏజెన్సీలో వరదలకు పెదసీతనపల్లి, బొడ్రాయిగూడెం గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో ఉండి రవాణా సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెదసీతనపల్లి గ్రామానికి చెందిన మహిళ తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ, అలాగే బొడ్రాయిగూడెం గ్రామానికి చెందిన ఇద్దరు ఫిట్స్ కీళ్ల నొప్పులతో బాధపడుతూ రహదారి సౌకర్యం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారులు అత్యవసరంగా ఏర్పాటు చేసిన బోటులో వీరిని ముగ్గురిని మూకనూరు మీదుగా చింతూరు ఏరియా ఆసుపత్రికి తరలించారు. విలేకరిగా వృత్తి నిర్వహిస్తూ ఒకవైపు వాలంటీర్గా సాటి మనుషులకు సాయం చేస్తున్న విలేకరి కాసిని గ్రామస్తులు అభినందిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని కలెక్టర్ ఛాంబర్లో అధికారులతో కలెక్టర్ ప్రశాంతి సమావేశం నిర్వహించారు. గోదావరికి భారీ వరద హెచ్చరికలు కారణంగా లోతట్టు ముంపు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు. జిల్లా యంత్రాంగానికి పూర్తి స్థాయిలో సహకరించాలని కలెక్టర్ ప్రశాంతి విజ్ఞప్తి చేశారు. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో సందర్శించడం, స్నానాలు చేయడం వంటివి చేయరాదని హెచ్చరించారు.
ఈరోజు మనము ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి ఎనిమిది లక్షల క్యూసెక్స్ వాటర్ని విడుదల చేయడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ అంటే సెవెన్ ఓ క్లాక్ వరకు వచ్చేటప్పటికి మనం ఇంచుమించుగా పది లక్షల క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేస్తాం. అంటే ఫస్ట్ వార్నింగ్ అనేది లైవ్లోకి వస్తుంది. అలానే రేపు మార్నింగ్ టుమారో మార్నింగ్కి వచ్చేటప్పటికి మనకి పన్నెండు నుంచి పదమూడు లక్షల మధ్యలో వాటర్ రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు మన భద్రాచలంలో చూసుకుంటే భద్రాచలం డ్యామ్ హైట్ అనేది forty seven point five, so almost second warning వరకు వచ్చేసింది. సో మనకి ఎక్సెస్గా వాటర్ ఏదైతే వచ్చిందో అంత రిలీజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఈరోజు రేపు మనకి గోదావరిలో చాలా ఉధృతంగా నీటి ప్రవాహం ఉండబోతుంది. నా రిక్వెస్ట్ ఏంటంటే నదీ పరివాహ ప్రాంతాల్లో ఉన్న విలేజెస్ అందరు కూడా దయచేసి ఆ నదిలోకి నదీ ప్రవాహంలోకి వెళ్ళొద్దు. అలానే పిల్లల్ని కూడా మరీ ముఖ్యంగా అటువైపు వెళ్లకుండా చూసుకోండి. సో ఎక్కడైనా మనకి లో లెవెల్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అధికారులు చెప్పిన మాటలు విని మీకు ఏదైతే మేము రిలీఫ్ క్యాంప్స్ మేము ఆర్గనైజ్ చేస్తున్నామో ఆ రిలీఫ్ క్యాంప్స్లోకి దయచేసి రండి. దానితో పాటుగా మనకి గణేష్ పూజ కూడా అవుతుంది. ఆ నిమజ్జనంకి ఏర్పాట్లన్నీ కూడా మేము రెవెన్యూ అండ్ పోలీస్ యంత్రాంగం పూర్తిగా చేశారు. ఘాట్లలో మేము ఏదైతే ఏర్పాటు చేశామో అక్కడ ఏర్పాటు చేసిన వెన్యూ దగ్గరకు వచ్చి ఆ విగ్రహాన్ని అందించవలసిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేగాని ఎవరు కూడా వాటర్లోకి దయచేసి వెళ్ళొద్దు. రాజమండ్రి టౌన్లో ఉన్న ఘాట్స్లో కానీ, అలానే కొవ్వూరు అండ్ తాడిపూరి అక్కడ ఏరియాలో విలేజెస్లో ఉండే ఘాట్స్లో కానీ, సీతానగరం ఏరియాలో కానీ ఎక్కడ కూడా దయచేసి నదీ ప్రవాహంలోకి వెళ్ళొద్దు. చాలా ఉధృతంగా ప్రవాహం రావడం, వేగంగా నీరు రావడం వలన ప్రమాదాలకి గురి అయ్యే అవకాశం ఉంటుంది. అలానే బోట్స్ అన్నీ కూడా మన ఫస్ట్ వార్నింగ్ తర్వాత ఫ్లడ్లో బోట్స్ దేన్ని కూడా మనం అలౌ చేయం. ఫిషర్మెన్ అందరికీ కూడా కమ్యూనికేట్ చేసాం. మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా నదిలోకి ఫిషింగ్ కానీ, లైక్ చూడడానికి కానీ, పూజలు చేయడానికి కానీ దయచేసి ఎవరు కూడా వెళ్ళొద్దు. అన్ అనవసరమైన ప్రమాదాలను కూడా తీసుకురావద్దు.
సమీకృత కలెక్టర్ కార్యాలయంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ సహకారంతో మహిళా అభివృద్ధి సొసైటీ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన నీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రతపై డిఆర్డీఓ మెప్మా మహిళా సంఘాలకు ఏపీ ఎండీపీ పీఎంలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో నీరు, పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రత, వ్యక్తిగత శారీరక పరిసరాల పరిశుభ్రతపై ప్రజలను చైతన్యం చేయడంలో డిఆర్డీఏ, మెప్మా సంబంధిత శాఖలు సమన్వయంతో పనిచేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి Srinivasarao, MEPMA P D Indira, deputy D M and H O Naveen, A P D Saraswathi, భూగర్భ జలశాఖ అధికారి, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ఆలోచించి మనం ఫస్ట్ ఆ విలేజ్లో ఉన్నటువంటి వాళ్ళతోటి మనం ముఖ్యంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళని మనం గైడ్ చేసినట్లయితే.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. అనంతరం ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా సాయుధ పోరాటంలో దొరలు, రజాకార్లు దురాగతులను ఎదిరించిన గొప్ప వీరవనిత ఐలమ్మ అని ఎమ్మెల్యే కొనియాడారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది అన్ని జిల్లా కేంద్రాలలో. ఈరోజు ఒక చాకలి ఐలమ్మకు ఒక ముద్ర ఉంది. పీడిత బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాడినటువంటి పోరాడి అమరులైనటువంటి వ్యక్తి చాకలైలమ్మ. చాకలైలమ్మ ఆశయాలను వారి యొక్క సిద్ధాంతాలకు అనుకూలంగా మరి మనము కొనసాగవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈరోజు అధికారికంగా వర్ధంతి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈరోజు ఆమె యొక్క జ్ఞాపకం కొరకు ప్రభుత్వం కూడా మరి ఇంకా అనేక కార్యక్రమాలు వారి యొక్క పేదలకు అనుకూలంగా చేయాలి. ఒక బీసీ కులంలో చాకలి కులంలో పుట్టి ఈరోజు అణగారినటువంటి వర్గాల కొరకు మరి పోరాడినటువంటి ఒక మరి ఉద్యమకారి. ఈరోజు ఈ ప్రాంతంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏదైతే జన్మించినటువంటి వ్యక్తి, ఆమెకు చిరస్థాయిగా గుర్తింపు ఉండే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మనము ట్యాంక్ బండ్ మీద ఆమె యొక్క చాకలైలమ్మ స్టాచ్యూను కూడా ప్రభుత్వము నిర్మించేటువంటి ఆలోచనలో ఉంది.
హైదరాబాద్ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థి సేన అధ్యక్షులు శివప్రసాద్ పాల్గొన్నారు. విశ్వవిద్యాలయాల సమస్యల పరిష్కారం కోసం పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ప్రారంభిస్తున్నామని శివప్రసాద్ తెలిపారు. గత ప్రభుత్వం విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయడంలో విఫలమైందన్నారు. ఈ విషయం రాష్ట్ర గవర్నర్ దృష్టికి తీసుకెళ్లి విశ్వవిద్యాలయాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
గవర్నర్ గారికి పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఇలా విశ్వవిద్యాలయంలో వీసీ లేక, అదేవిధంగా సిబ్బంది బోధన బోధనేతర సిబ్బంది లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా ఇలా విశ్వవిద్యాలయాలకు నిధులు లేక అభివృద్ధి మొత్తం ఎక్కడిదక్కడ అయిపోయింది. గత ప్రభుత్వంలో అనేక అణచివేతలకు ఇదే విశ్వవిద్యాలయాలు గురైనాయి. ఈ ప్రభుత్వంలోనైనా విశ్వవిద్యాలయాలకు నిధులు కేటాయించి అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్పేసి మేము ఎంతో ఎదురు చూసాం. కానీ అలాంటి అడుగులు ఎక్కడ పడటం అలాంటి అడుగులు ఎక్కడ పడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కానీ గవర్నర్ కానీ ఈ విశ్వవిద్యాలయం గురించి పట్టించుకొని విశ్వవిద్యాలయాన్ని వెంటనే కాపాడి వీసీలను వెంటనే నియమించాలి. అదేవిధంగా సిబ్బంది, నాన్ సిబ్బంది కూడా వెంటనే నియమించాలి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్లోని సామాజిక ఆసుపత్రి ముందు రజక సంఘం నాయకులు చెన్నూరి వెంకటయ్య ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. డాక్టర్ సూపరింటెండెంట్ గంటా చంద్రశేఖర్ హాజరై చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చాకలి ఐలమ్మ తెలంగాణ ఉద్యమానికి పునాది వేసిందని, ట్యాంక్ బండ్పై చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి ఆమె చరిత్రలు అందరికీ తెలిసేలా కార్యక్రమాలు చేయాలని చెన్నూరి వెంకటయ్య అన్నారు.
రజక కులస్తుల ఆధ్వర్యంలో చాకలి చిట్యాల ఐలమ్మ ముప్పైవ వర్ధంతి మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా రజకులు వచ్చి ఒకటే పిలుపు మేరకు వచ్చి ఐలమ్మ వర్ధంతి జరుపుకుంటకు చాలా మాకు ఇష్టం. మరియు రజక బిడ్డలని ప్రభుత్వం వెంటనే గుర్తించి మరియు జనగామ జిల్లా పేరు మార్చి ఐలమ్మ జిల్లా పేరు పెట్టాలని, మరియు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ వద్ద ఐలమ్మ విగ్రహం వెంటనే పెట్టాలని మా రజ కులస్తుల తరపున మేము కల్పించి రజకులకు మాకు ఒక రజక బంధాన్ని మాకు ఇవ్వాలని మేము రజక సోదరులందరి తరపున మేము డిమాండ్ చేస్తూ, మరియు ఈ భూపాలపల్లి జిల్లాలో రజకులు ప్రభుత్వ పరంగా కానీ ఇప్పటి వరకు అన్ని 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 కులస్తులది ప్రభుత్వ పరంగా చేస్తాను. అందుకు రజక చాకలి ఐలమ్మని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారని మేము హెచ్చరిస్తున్నాం. మరియు అన్ని ప్రభుత్వ శాఖలలో ప్రతి ఒక్కటి అన్ని అన్ని కానీ ప్రతి ఒక్కరు చేస్తే మా చాకలి ఐలమ్మని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారని మేము హెచ్చరిస్తున్నాం. మరి ఇలాంటి జరగకుండా ప్రభుత్వ పరంగానే అన్ని రజక కులస్తులు ఏకంగా ప్రతి ఒక్క కులస్తులను పిలుచుకొని ప్రభుత్వ పరంగా అన్ని.
హైదరాబాద్ రామంతపూర్ ప్రిన్సిటన్ డిగ్రీ కళాశాల వద్ద తన సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదంటూ హృదయ్ అనే విద్యార్థి ధర్నాకు దిగాడు. విద్యార్థికి ఏబీవీపీ మద్దతుగా నిలిచింది. కళాశాల ఫీజు చెల్లించినా కూడా విద్యార్థికి సర్టిఫికెట్లు కళాశాల యాజమాన్యం ఇవ్వడం లేదు. రెండు వేల ఇరవైలో డిగ్రీ బీకాం మొదటి సంవత్సరంలో జాయిన్ అయ్యి హృదయ్ డిగ్రీ పూర్తి చేశాడు. అయినా తన డిగ్రీ సర్టిఫికెట్లు ఇవ్వమని అడిగితే నెల రోజులుగా కళాశాల చుట్టూ తిప్పుతున్నారు. విసిగిపోయిన విద్యార్థి హృదయ్ రెండు రోజుల క్రితం ఉప్పల్ పిఎస్లో కళాశాలపై విద్యార్థి హృదయ్ ఫిర్యాదు చేశాడు. మహబూబాబాద్ జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలతో ఆకేరువాగు ఉధృతంగా ప్రవహించింది. ఈ సందర్భంగా ఉల్లెపల్లి గ్రామంలో డివిజన్ పరిధిలోని ఫర్టిలైజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చారిటీలు పలు రాజకీయ నాయకులు బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అల్లూరి జిల్లా చింతూరు డివిజన్ చింతూరు ఏజెన్సీలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సీలేరు నది ఉప్పొంగి ప్రవహించడంతో భారీగా వరద నీరు డొంకరాయి జలాశయాలు చేరింది. దీంతో అధికారులు అప్రమత్తమై ఏడు గేట్లను ఓపెన్ చేసి ఒక లక్ష పదకొండు వేల క్యూసెక్కుల నీటిని దిగువనకు విడుదల చేశారు. సీలేరు నది ఉధృతంగా ప్రవహించడంతో శబరి నదికి వరద నీరు పోటెత్తుతుంది. దీంతో చింతూరు ఏజెన్సీలోని ముంపు మండలాల ప్రజలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. చింతూరు మోతుగూడెం ప్రధాన రహదారిపై వరద నీరు ప్రవహించడంతో వాహనాలకు ఇబ్బంది తలెత్తుతుంది.
ఇంకా లెగలేదా? ఒకసారి వీడియో కాల్ చేయి, చూపిస్తాను ఎలాగుంది ఇక్కడ. నేను పెట్టాను చూడు.
ఇవి bulletin updates. Keep watching four sides T V.
This program is sponsored by Thrill City Hyderabad.